మనసు ఉన్న వాళ్ళని అందరినీ డొనేషన్స్ అవకాశం ఉంటే పేద పిల్లలు చదివించడానికి డొనేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మాకు తెలిసిన వాళ్ళని మేము భగవంతుడు అనేవాడు ఉన్నాడు, మనందరిలో భగవంతుడు అనేవాడు ఉన్నాడు. కాబట్టి మనం ఎన్నో రకాల సేవలు చేయిస్తున్నాం. అందులో మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. మానవ సేవ అంటే మనం భగవంతుడికి, మనం మానవుడికి సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్టే కదా. ఆ ఉద్దేశంతోనే నేను కూడా గత 30 సంవత్సరాల నుంచి కూడా 1995 నుంచి కూడా నేను సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ అందరితో సేవ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు 1954, 55లో 45 ఎకరాల డబ్బు ఖర్చు పెట్టారు హై స్కూల్కి మా తాతగారు. ఇప్పుడు కూడా నీలి బంగారే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అనే పేరు ఉన్నది. అయితే ఒక జిల్లా పరిషత్ పర్మిషన్ కోసమే 4 ఎకరాల డబ్బు ఖర్చు పెట్టారు ఆ రోజుల్లో. అయితే 3 ఎకరాల డబ్బు అంటే 1500 రూపాయలు ఖర్చు పెట్టారు బంగారయ్య గారు. అయితే జిల్లా పరిషత్ పర్మిషన్ ఇవ్వాల. మా నాన్నగారు ఎఫ్ఏ చదువుకుంటూ ఉన్నారు. అప్పుడు ఎఫ్ఏ అయిపోయిన తర్వాత మామయ్య నేను కూడా ప్రయత్నం చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. నీ మొహం, 3 ఎకరాల డబ్బు ఖర్చు పెట్టాను, నాకే అవ్వలేదు, నీ వల్ల ఏమవుద్ది అని అన్నారంట. మొత్తం మీద ఎవరిని పట్టుకున్నారో ఏం చేశారో మొత్తం మీద జిల్లా పరిషత్ పర్మిషన్ తీసుకొచ్చారు. పర్మిషన్ తీసుకొచ్చిన తర్వాత రూమ్స్ కట్టడానికి 15,000 రూపాయలు జిల్లా పరిషత్కి డబ్బు ఇచ్చారు రూమ్స్ కట్టే నిమిత్తం. అయితే వాళ్ళు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాళ్ళ దగ్గర అట్టి పెట్టుకుని తర్వాత ప్రతి స్కూల్కి 10,000 రూపాయలు చొప్పున డొనేషన్ ఇచ్చారు రూమ్స్ కట్టుకోవటానికి. అప్పుడు మా మా జిల్లా పరిషత్ వాళ్ళు ఏం చేశారంటే మా స్కూల్కి మేము మా తాతగారు ఇచ్చిన 15,000కి ఇంకో 10,000 కలిపి 25,000 రూపాయలు ఇచ్చారు. 25,000 రూపాయలు ఇచ్చి మీరే కట్టుకోండి రూమ్స్ అన్నారు. అప్పుడు విత్ మెటీరియల్ కాంట్రాక్టు ఒక రూమ్కి 5,000 రూపాయలు, 5,000 రూపాయలు ఇస్తే మనం మెటీరియల్తో సహా ఒక రూమ్ వాళ్ళే కట్టించేట్టుగా కాంట్రాక్టు ఇచ్చారు. అప్పుడు 25,000కి 5 రూములు వస్తున్నాయి. 5 రూములు వస్తుంటే ఇంకొక 6 రూములు కావాల్సి వచ్చింది, ఇంకో రూమ్ కావాల్సి వచ్చింది. అప్పుడు మా అమ్మమ్మ గారితో మా నాన్న ఇట్లా, అక్క 5 రూములకి వచ్చినాయి డబ్బులు, ఇంకో రూమ్ కావాలి. అప్పుడు ఇంకో రూమ్కి నువ్వు డబ్బులు ఇస్తే 5,000 రూపాయలు, నీ ఫోటో కూడా ఆఫీస్ రూమ్లో మావయ్య ఫోటో పక్కన నీ ఫోటో కూడా పెడతారు అని చెప్పేసి అంటే, అప్పమ్మ గారు నా దగ్గర అంత డబ్బులు లేవురా, 3,000 ఉన్నాయి అని చెప్పేసి ఆవిడ గాజులు అయ్యో అమ్మి ఆ 2,000 పూర్తి చేసి 5,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అయితే అప్పుడు 6 రూములు అయిపోయినాయి, 6 రూములు వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత దానికి ఓపెనింగ్కి గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా రావటం, ఆ తర్వాత అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఆ సర్వీస్ కూడా ఆయన చేశారు కలెక్టర్ గారు. ఆ రకంగా జరిగిపోయింది. అయితే అది 1956లో ఓపెనింగ్ అయింది. ఆ 1956లో ఓపెనింగ్కి బంగారయ్య గారు లేరు, కాలం చేశారు. అలా అయిపోయింది. 1995 వరకు మా నాన్న చీఫ్ డోనర్గా ఉండేవాళ్ళు. అయితే 1995లో మా హెడ్ మాస్టర్ గారు, నాన్నగారు పెద్దవాళ్ళు అయిపోయారు, మీరు కూడా స్కూల్ గురించి కాస్త పట్టించుకోండి అని చెప్పేసి అంటే, సరేలే అని చెప్పేసి ఏం కావాలంటే రూమ్స్ చాలటం లేదండి, పిల్లలు ఎక్కువైపోయారు, రూమ్స్ చాలటం లేదు, కాబట్టి నా రూమ్స్ కావాలి అని చెప్పేసి నేను మన జిల్లా పరిషత్కి లెటర్లు రాస్తూ వచ్చాను. ఆ తర్వాత జిల్లా పరిషత్ CEO గారు ఒకరోజు అటు మా చందోల మీదుగా వెళ్తూ వెళ్తూ స్కూల్లోకి రావడం జరిగింది. నోట్బుక్ తీసుకొని ఆ పంతులు గారు, మాస్టర్ గారు కూడా బ్రాహ్మలు, ఆయనకి కాస్త వాస్తు అయినా తెలుసు. ఏప్రిల్ 25వ తారీఖున 1995 ఏప్రిల్ 25వ తారీఖున బాగుందన్నారు. చేసేసి ఒక ఎక్సర్సైజ్ పుస్తకం తీసుకుని బజారుకు బయలుదేరాం. బజారుకు బయలుదేరి ఒక 1000 రూపాయలు ఇస్తే మీ పేరు అక్కడ శిలాఫలకం మీద వేస్తాం అని చెప్పేసి ఆ విధంగా వెళ్ళాం బజారుకి. వెళితే ఆ రోజు 22 మంది దగ్గరికి వెళ్తే 22 మంది కూడా ఎవరు కాదనలా, అందరూ తలా 1000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. అప్పటికి 22,000 వచ్చేసినాయి. ఆ పక్కన మా స్కూల్లో ఎవరు అయితే వద్దు సార్, మీరు 1,80,000 రూపాయలు ఏర్పాటు చేసుకోండి, మేము స్లాబ్ వేసి పెడతాం మీకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు ఈ స్లాబ్కే ప్రయత్నం చేశాం. స్లాబ్కే ప్రయత్నం చేస్తే మొత్తం 2 లక్షల్లో స్లాబ్ అయిపోయింది. 4 రూములు వచ్చేసినాయి. చైన్ సిస్టమ్ లాగా మొత్తం చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాము. హై స్కూల్ని బాగు చేసాము. ఇంకా కొత్తగా రూములు కూడా కట్టాము. అవి కూడా అయిపోయినాయి. పిల్లలకి బల్ల లేకపోతే ఒక 60 బల్లలు చేయించాము. అన్నీ ఫుల్ఫిల్గా సరిపోయినాయి. ఆ తర్వాత కాలేజీ లేదు దానిలో, మా ఊర్లో కాలేజీ లేదు. కాలేజీ లేకపోతే ఆ కాలేజీ కోసం ప్రయత్నం చేసాము. ప్రయత్నం చేస్తే ఆ కాలేజీ 2008లో శాంక్షన్ అయింది. 2008లో శాంక్షన్ అయితే ఇప్పుడు మేము హై స్కూల్ కనుక కట్టించిన 4 రూములు, తర్వాత ఇంకా 2 రూములు కలిపి కాలేజీకి ఇవ్వడం జరిగింది. అప్పుడు కాలేజీ 2008 ఆగస్టులో పర్మిషన్ తీసుకొచ్చారు గాదే వెంకటరెడ్డి గారు. పర్మిషన్ తీసుకొస్తే అప్పుడు ఆ కాలేజీలో వేరే పిల్లలందరూ జూన్ జూలై కల్లా కాలేజీకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఆగస్టులో పర్మిషన్ తెచ్చారు. అప్పుడు మా హెడ్ మాస్టర్ గారిని అడిగి ఎవరైతే 2 సంవత్సరాల క్రితం నుంచి ఆడపిల్లలు పాస్ అయ్యారో వాళ్ళ అడ్రస్లు తీసుకొని ఇళ్ళకి వెళ్ళి మేమే ఫీజులు కడతాము, మీరు మీ పిల్లలు వచ్చి చదువుకోండి చాలు, అమ్మఒడి డబ్బులు ఇస్తుంది, అవి మీరే తీసుకొని మాకు అవసరం లేదు అని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. అట్లా ఆ సంవత్సరంలో 16 మందిని చేర్చాము. ఆ తర్వాత ఫస్ట్ సెకండే వస్తుంది మా జిల్లాలో మా కాలేజీ. ఈ 17 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు ఫస్ట్ సెకండ్ వస్తూ ఉంది. ఇప్పుడు 80 మంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళల్లో పేదవాళ్ళు ఎవరిని ఉంటే ఆ పేదవాళ్ళకి ఫీజు కూడా కట్టలేని వాళ్ళు ఎవరిని ఉంటే మేమే ఫీజులు కడుతున్నాము. ఇంకా ల్యాబొరేటరీ లేదు. ఆ పక్క ఊరికి వెళ్ళి పిల్లల్ని ల్యాబొరేటరీకి తీసుకెళ్ళి అక్కడ చెప్పిస్తున్నారు. ఇప్పుడు దానికి 2 రూములు ఉంటే ల్యాబ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎక్విప్మెంట్స్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆ 2 రూములకు కూడా గవర్నమెంట్ ఇప్పుడు ఏదో కొత్తగా పెట్టింది, లెసన్స్ చెప్పేవాళ్ళు మంచి స్టాఫ్ ఉన్నారు. అందువల్ల ఫస్ట్ ఇప్పుడు ఆ మంచి స్టాఫ్ ఉండబట్టి బాగా చెప్పబట్టి జిల్లాలో 22 కాలేజీలు ఉంటే బాపట్ల జిల్లాలో 22 కాలేజీలో ఫస్ట్ సెకండ్ వస్తుంది మాది. కాబట్టి అలా మంచి కాలేజీ, మంచి పిల్లలు, చదువుకునే పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. మొన్న ఈ పేరెంట్స్ మీటింగ్ అప్పుడు మా బాపట్ల జిల్లా కలెక్టర్ గారు కూడా మా కాలేజీకి రావడం జరిగింది. మా కాలేజీకి వచ్చి మా పిల్లల్ని, మా కాలేజీలో ఉన్న స్టాఫ్ని చూసి ఆయన చాలా మురిసిపోయి, ఇప్పుడు ఏ కాలేజీకి వెళ్ళినా కూడా చందోలు కాలేజీ బాగుంది, చందోలు కాలేజీ పిల్లలు కూడా బాగా చదువుతున్నారని చెప్పేసి మా కాలేజీ గురించి ఆయన 2-3 చోట్ల కూడా చెప్పడం జరిగింది ఈ 2-3 నెలల్లో. ఆ విధంగా జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు మా కోరిక ఏంటంటే ఈ 2026లో కొంతమంది బాగా చదువుకునే పిల్లల్ని ఎంసెట్ రాయిద్దామని చెప్పేసి మా లెక్చరర్స్ చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఇప్పుడు మామూలుగా మా గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నారంటేనే కొంతమంది ఎక్కువ మంది పేద పిల్లలే చదువుతుంది. కాస్త కూస్త డబ్బు ఉన్నాడు కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళిపోతున్నాడు. కాబట్టి వీళ్ళల్లో ఇప్పుడు మా లెక్చరర్ గారు చెప్పారు, మంచి బాగా చదువుకునే 12 మంది 13 మంది పిల్లల చేత ఎంసెట్ రాయిద్దాం అనుకుంటున్నామండి అన్నారు. సంతోషం అని చెప్పాను. ఈ ఎంసెట్ రాయిస్తే దానిలో ఎంతమందికి ర్యాంక్ వస్తుందో చూసుకొని వాళ్ళకి మేము ఈ 4 సంవత్సరాల నుంచి ఈ 4 సంవత్సరాలు వాళ్ళకి ఏదన్నా మనం డొనేషన్ లాగా ఏదన్నా కొంచెం ఆర్థికంగా హెల్ప్ చేస్తే వాళ్ళు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు ఇంకా కొంతమంది మనం చేసిన స్ఫూర్తిగా తీసుకునే వాళ్ళు ఇంకా కొంతమందికి వాళ్ళు ఫీజులు కట్టి చదివించడం కూడా జరుగుతుందనే ఉద్దేశం మాకు మనసులో కలిగింది. కాబట్టి ఆ రకంగా డొనేషన్ అనేది ఒక పేద పిల్లలకు చదువుకోవడానికే మీరు డొనేషన్లు మేము అడుగుతుంది. కాలేజీ కన్స్ట్రక్షన్స్కి అయ్యేమి అవసరం లేదు, ఎవరిని అడగక్కర్లా, అవన్నీ గవర్నమెంట్ చూసుకుంటుంది. కాబట్టి మనకేంటంటే పేద పిల్లల్ని మనం చదివించడానికి మేము కోరిక పెట్టుకున్నాం ఈ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం మేము కూడా కాస్త.